ఈ పుస్తకం రమణీయ జ్ఞాపకాలు, నిజంగా రమణీయమైన జ్ఞాపకమే. ఆ బుక్ చదివితే ప్రతి ఒక్కరి జ్ఞాపకం కూడా రమణీయంగానే మారుతుంది అన్నదంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ పుస్తకం ఎంత ఇంపార్టెంట్ అంటే, యాభై సంవత్సరాలు టీచర్గా అధ్యాపక జీవితం ఫిఫ్టీ ఇయర్స్ అంటే ఇంకా నేను రమా గారి ఎక్స్పీరియన్స్ అంత లేదు నా ఏజ్, కానీ ఆ యాభై సంవత్సరాల అనుభవాలని యాభై కథలుగా రాయడం ఒకటి. టీ ఇందాకే చెప్పారు madam, teacher to student, students to teacher, teacher to teacher and student to parent, ఈ విధంగా వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ ఎలా ఉండాలి, కన్వర్జేషన్ ఎలా ఉండాలి, ఎథిక్స్ మొరాలిటీస్ ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ చాలా చక్కగా బాగుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పీరియడ్లో మనం ఉన్నాము, అయినా కూడా ఆ ఎథిక్స్ మొరాలిటీ లేకపోతే ఎంత ఇబ్బంది అవుతుందో మనకందరికీ తెలుసు. మన మానవ నాగరికతకి అది ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి ఇలాంటి స్టోరీస్ చదివించాల్సిన అవసరం ఉంది. నేను పాతికేళ్ళుగా జర్నలిజం వృత్తిలో ఉన్నాను, అలాగే అధ్యాపక వృత్తిలో ఉన్నాను. కాబట్టి my humble request to sir, మా మీడియా పెద్దలు శ్రీనివాస్ సార్ అండ్ మా లవబుల్ మినిస్టర్ ఉత్తమ్ సార్ ఉన్నారు. మొన్ననే అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఎడ్యుకేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఏ విధంగా తీసుకెళ్ళాలి, మంచి నిర్ణయాలు తీసుకుంటుంది గవర్నమెంట్. అదేవిధంగా గ్రామాలలో ఉన్న పిల్లలకు కూడా ఈ పుస్తకం కనుక రీచ్ అయితే వాళ్ళు బాగుంటుంది, అందరూ తొందరగా వాళ్ళకు వాళ్ళు సమాయత్తం అవడానికి ఉపయోగకరంగా ఉంటుందని నా అభిలాష, నా తపన.